సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఫర్ ఉమెన్స్ అన్యువల్ డే ను ఘనంగా నిర్వహించారు. స్థానిక సంగారెడ్డి టీఎన్జీఎస్ భవన్లో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉమెన్స్ ప్రిన్సిపాల్ కె అరుణబాయి ఆధ్వర్యంలో ఈ సెలబ్రేషన్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా డాక్టర్ కెఎస్ఆర్ రత్న ప్రసాద్, సదాశివపేట గవర్నమెంట్ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ భారతి, సంగారెడ్డి జూనియర్ కళాశాల principal Sunitha, director of Hitachi company GVP రాజు పాల్గొన్నారు. విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మేడం, ఒక్కసారి మేడం. రైట్.
ఉన్నత ఆ, ప్ర- ఫలితాలను సాధించింది. అలాగే సిబిసిఎస్ వ్యవస్థను అనుసరించి ఉస్మానియా విశ్వవిద్యాలయానికి అనుగుణంగా ఉన్న ఈ కళాశాల విద్యా నైపుణ్యానికి కట్టుబడి ఉంది. కళాశాల బిఎస్సి విభాగాలలో యూజీ స్థాయిలో తొమ్మిది మంది విద్యార్థులతో విరాజిల్లుతోంది. గవర్నమెంట్ మహిళా డిగ్రీ కళాశాల మరియు స్టూడెంట్స్కి, మీడియా మిత్రులకి మరియు మా ఫ్యాకల్టీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులైన అతిథులు, అధ్యాపకులు, అంకిత భావంతో పనిచేసే సిబ్బంది మరియు ముఖ్యంగా మా విలువైన విద్యార్థులకు శుభోదయం. మా కళాశాల నలభై ఐదవ వార్షిక దినోత్సవాన్ని జరుపుకోవడం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి వార్షిక కళాశాల దినోత్సవ నివేదికను ప్రజెంట్ నేను సమర్పిస్తున్నాను. నాకు ఎంతో ఆనందంగా, గర్వకారణంగా ఉంది. ఇది మా విజయాలకు, మరువలేని కొన్ని జ్ఞాపకాలకు మరియు స్ఫూర్తికి ప్రతిబింబించే కొన్ని ఆ, కొన్ని అని కాదు, చాలా మటుకు ఆ, మాకు సంతోషాన్ని ఇచ్చే కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. కళాశాల గురించి చెప్పాలంటే, సంగారెడ్డిలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పూర్వపు మెదక్ జిల్లాలో ఎక్కువ మంది బాలికలను ప్రోత్సహించే ఉద్దేశంతో స్థాపించడం జరిగింది. ఉన్నత విద్య యొక్క ప్రయోజనాలతోనూ మరియు వారిని శక్తివంతం చేయడం కోసం ఇది మాజీ మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ యొక్క చొరవతో స్థాపించబడింది. ఈ కళాశాలలో మొట్టమొదటిసారిగా B A BCom Telugu medium U G కోర్సులతో ప్రారంభమైంది. తరువాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్స్తోనూ మరియు ఈ స- ఈ పరిసర ప్రాంతాల్లో ఉర్దూ మాట్లాడే కుటుంబాలు చాలామంది ఉండడం వల్ల ముస్లిం బాలికలను మరింత శక్తివంతం చేయడాన్ని ఉద్దేశంతోనూ బిఏ ఉర్దూ మీడియం ప్రవేశపెట్టడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో సైన్స్ రంగంలో విద్యార్థులను ప్రోత్సహించే ఉద్దేశంతో బీఎస్సీ ఎంపీసీఎస్ బీజెడ్సీని ప్రవేశపెట్టడం.
ఇంకా రాని ఇంకెవరు వస్తున్నట్టు.
They are the they are the inspiring and they are the role model for our students. Madam, ताली बजते रहनी चाहिए. In compared to or giving the respect to the best honor. Shazia, come and take your prize. Give a clap, ah, तालियां बजाओ बेटा. अरे, and next comes to and in connection V Bhavani, and the second prize goes comes to group competitions. First M and next comes to Rangoli. Second prize goes to Sai Priya. Sai Priya, be ready ma. Sai Priya వచ్చారమ్మా? Sai Priya. Samira Tabassum. Prize in the event of goes to Alfia. Alfia. First prize goes to Shazia Muhammad Asad and आइए. Next in the the first prize goes to Parmeshwari B J.